మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
మన దేశంలో అది ఏ రాష్ట్రమైనా సరే గవర్నమెంట్ ఆఫీసులకు వెళ్ళామనుకో, అక్కడ గంటల తరబడి నిలబడింది ఏ పని కాదు. అది ఎవరైనా సరే, ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా సరే గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళాడంటే చచ్చినట్టు అక్కడ గంటల తరబడి నిలబడాలి, చెప్పులు అరిగిపోయేటట్టు రోజుల తరబడి తిరుగుతూనే ఉండాలి ఆ పని కోసం. అయితే దీనికి ఫుల్ స్టాప్ పెట్టడానికి చెప్పుతో కొట్టినట్టు ఒక సమాధానం చెప్పాడు ఐఏఎస్ ఆఫీసర్ ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో. అదేంటో మీకు ఒక వీడియో చూపిస్తాను. అంటే ఉత్తరప్రదేశ్లోని నోయిడాకు సంబంధించి, అంటే ఇక్కడ మనం చూడవచ్చు, నోయిడాలోని న్యూ ఓక్లా ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించినటువంటి ఒక ఆఫీస్ ఉంది. ఈ ఆఫీస్ ఏంటంటే ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు తీర్చడం కోసం, వారికి సంబంధించినటువంటి కొన్ని రకాల సేవలను అందించడం కోసం ఆఫీస్ అక్కడ ఉంటే, అక్కడ కొత్తగా ఒక ఐఏఎస్ ఆఫీసరు లోకేష్ అనేటువంటి వ్యక్తి అక్కడికి సీఈఓగా ఆ కంపెనీకి, అథారిటీకి ఆయన వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత ఏంటంటే వృద్ధుల విషయంలో కొంచెం అలసత్వం వ్యవహరించకుండా, సో వాళ్ళ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, వెంటనే వాళ్ళకి పని చేసి అక్కడి నుంచి పంపించేయండి, వాళ్ళను వెయిట్ చేయించవద్దు అని చాలా స్ట్రిక్ట్గా ఆయన ఆదేశాలు ఇచ్చారు. పెద్ద వయసు వారు ఎవరు వచ్చినా కూడా వెంటనే పని చేసి పంపించేయాలనేది ఆయన ఇచ్చినటువంటి డైరెక్షన్. దాన్ని ఎవరైనా తూచా తప్పకుండా పాటించిన వారికి ఓకే, అలా కాకుండా ఎవరైనా కానీ దాన్ని ఉల్లంఘిస్తే మాత్రం వెంటనే చర్యలు తీసుకున్నారు. అదేంటంటే పదహారు మందిని ఆఫీసులో పనిచేసేటువంటి పదహారు మంది ఎంప్లాయీస్ని, గవర్నమెంట్ ఎంప్లాయీస్ని ఇరవై నిమిషాల పాటు ఆ సీఈఓ నిలబెట్టేశారు. ఎందుకంటే ఒక పెద్ద ఆయన వచ్చాడు, ఒక పెద్ద ఆయన వచ్చి ఒక పని మీద వస్తే ఆయన సీసీటీవీ ఫుటేజ్లో ఆ విజువల్స్ని చూసి ఆ పెద్ద ఆయన ఎందుకు అంతసేపు నిలబడి ఉన్నారు, వెంటనే ఆయన పని చేసి పంపించేయండి అని ఒక మహిళా ఉద్యోగికి ఫోన్ చేసి నేరుగా ఆ సీఈఓ లోకేష్ ఆమెకు చెప్పారు. అయినా కూడా ఇరవై నిమిషాలైనా కూడా ఆ కౌంటర్ దగ్గరే ఆ పెద్ద వ్యక్తి, ఆ పెద్ద ఆయన నిలబడి ఉన్నాడు, అంటే ఓల్డ్ ఏజ్ పర్సన్. దాన్ని చూసినటువంటి సీఈఓ వెంటనే అక్కడికి వచ్చి ఆయన్ని ఇరవై నిమిషాలు వెయిట్ చేయించారు కదా, అయితే ఏం చేస్తారు చూడండి అంటూ అక్కడున్న స్టాఫ్ను మొత్తాన్ని ఇరవై నిమిషాల పాటు నిల్చోబెట్టేశారు. ఇది చూస్తుంటే స్కూల్లో మనకి చిన్నప్పుడు ఏదన్నా తప్పు చేస్తే స్కూల్ టీచరు, క్లాస్ టీచర్ ఏం చేసేవాళ్ళు, పనిష్మెంట్ కింద మనల్ని నిలబెట్టేవాళ్ళు స్కూ క్లాస్ రూమ్లోనో క్లాస్ రూమ్ బయటో. సో అలాంటి పనిష్మెంట్ ఎందుకు ఇస్తారంటే మన స్కూల్లో ఇలాంటి తప్పు మళ్ళీ మళ్ళీ చేయకూడదు రేపు పెద్దయ్యాక అనే దానికోసం అప్పట్లో చిన్నతనంలో మన ఉపాధ్యాయులు, మన టీచర్లు అలా మంచి చెప్పడం కోసం మనల్ని అలా పనిష్ చేసేవాళ్ళు. కానీ సీఈఓ ఇక్కడ లోకేష్ వీళ్ళకి అదే స్థాయిలో పనిష్మెంట్ ఇచ్చాడు. చూడండి, నిజంగా ఇలాంటి సీఈఓలు కానీ చాలా గవర్నమెంట్ ఆఫీసులకు రావాలి. ఇలాంటి సీఈఓలు లాంటి వ్యక్తులు చాలామంది గవర్నమెంట్ ఆఫీసుల్లో వచ్చి గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగుల్లో ఉన్న మైండ్ సెట్ని మార్చాలి.
ఎందుకంటే గవర్నమెంట్ ఆఫీసుకి వెళితే వాడు ఏ పని మీద వచ్చారు, ముసలివాళ్ళ, పెద్దవాళ్ళ, మహిళల, పిల్లల్ని తీసుకొచ్చారా, కనీసం వాళ్ళు ఎంత దూరం నుంచి వచ్చారు, వారి పని ఏంటి అని సమాధానం చెప్పడానికి కూడా కొంతమంది ఉద్యోగస్తులు, అధికారులు సిద్ధంగా ఉండరు. కాబట్టి ఇలాంటి ఆఫీసర్స్ని, ఇలాంటి సంఘటనని బేస్ చేసుకొని చాలామంది బుద్ధి తెచ్చుకోవాలి, చాలామందిలో మార్పు రావాలి. మార్పు వచ్చే విధంగా కూడా ఇలాంటి పనిష్మెంట్స్ ఇవ్వాలి. మీరేమంటారు? నిజంగా గవర్నమెంట్ ఆఫీస్కి మీరు ఎప్పుడైనా ఏదైనా పని మీద వెళ్ళారా? ఈ వీడియో చూస్తున్న వారు వ్యూవర్స్, సో వెళ్తే మీరు ఎంతసేపు మిమ్మల్ని నిలబెట్టారు, మిమ్మల్ని ఎంతసేపు ఇబ్బంది పెట్టారు, కామెంట్ చేయండి. సో ఇలాంటి ఆఫీసర్స్ ఖచ్చితంగా రావాలంటారా? ఇలా చాలామందిని గవర్నమెంట్ ఆఫీసులో పనిష్ చేయాల్సిన అవసరం ఉందంటారా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.